Ap koushalam skill testలో మెయిన్గా మనకి లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో జరిగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్పై ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు అంటే, ఇంతకుముందు అడిగిన koushalam skill testలో కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్పై క్వశ్చన్స్ అయితే ఈరోజు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే ఇంతకుముందు అడిగిన క్వశ్చన్స్ గ్యాదర్ చేసి ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్గా చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఈ క్వశ్చన్స్ ప్రతి ఒక్కరిని అడిగే క్వశ్చన్స్ అండి. సో వాటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి, ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, communication skill test అంటే ఎలా ఉంటుంది, సో ఈ communication skill test ఎలా ఉంటుందని ఒక వీడియో అయితే క్లియర్గా చేశాను. అంటే చాలామంది తెలుగు మీడియం, మాకు అసలు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, ఎలా ఇంగ్లీష్లో ఆన్సర్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా చెక్ చేస్తారు, ఏమేమి మిస్టేక్స్ చేయకూడదు, టిప్స్తో సహా ప్రతిదీ షేర్ చేశాను ఆ వీడియోలో communication skill test. అది ఒక్క వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుందండి. ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసరికి కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్పై ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమేమిటి అండ్ మిమ్మల్ని అడిగే క్వశ్చన్స్ ఏంటి, సో ఇవి ప్రతి ఒక్కరిని అడిగే క్వశ్చన్స్ అయితే ఈ రోజు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అండ్ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. ఇంకా లేట్ చేయకుండా కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్పై ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారో చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, Do you have a laptop and internet connection? ఇది మోస్ట్లీ మోస్ట్లీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. సో ఇది ప్రతి ఒక్కరిని అడుగుతారు. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అంటే మనకి ల్యాప్టాప్ కానీ ఇంటర్నెట్ ఈ రెండు మనకి మెయిన్ మెయిన్గా ఉండాలి. సో ఒకవేళ లేదు, సో లేకపోయినా ఇచ్చిన క్వశ్చన్కి అడిగిన ఆన్సర్ కరెక్ట్గా ఇవ్వండి. అడిగిన క్వశ్చన్కి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వండి. ఎస్, ఇంటర్నెట్ ఉంది అండ్ ల్యాప్టాప్ ఉంది. సో దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూడండి. సింపుల్గా మనకి థర్టీ సెకండ్స్లో ఆన్సర్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అది ఎలా చూడండి. మనకి ఇంటర్నెట్ ఉంది, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది, ల్యాప్టాప్ ఉంది, దాన్నే ఇంగ్లీష్లో మనం కొంచెం సెంటెన్స్ బేసిక్ సెంటెన్స్తో చెప్పాలంతే. చూడండి, Yes I have working laptop. Okay, yes I have working laptop. Working laptop ఉంది, వర్క్ చేయడానికి ల్యాప్టాప్ ఉంది, దాన్నే ఇంగ్లీష్లో చెప్పాలి. Yes I have working laptop, లేకపోతే yes I have laptop. So ఇలా చెప్పినా సరిపోతుంది. నెక్స్ట్ ఇంటర్నెట్ గురించి అడిగాడు కాబట్టి and a high speed WiFi connection, high speed WiFi connection కూడా ఉంది and high speed WiFi connection అన్న సరిపోతుంది. హై స్పీడ్ వైఫై కనెక్షన్ ఉంది అని చెప్పాలి. Next, I also have a power backup to work without any interruptions. So ఇలా ఇచ్చిన క్వశ్చన్కి బేసిక్ ఇంగ్లీష్తో మనం సింపుల్గా ఆన్సర్ చేయాలి, అది కూడా థర్టీ సెకండ్స్లో. మీరు ఇంకా దీనికి ఇంకా ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నేనైతే థర్టీ సెకండ్స్లో ఎలా చెప్పాలి ఏంటి అన్న దానిపై చిన్నగా బేసిక్ ఇంగ్లీష్ సెంటెన్స్తో ఆన్సర్ అయితే చెప్తున్నాను. సో ఇలా మనం do you have a laptop and internet connection అనగానే yes I have a working laptop and a high speed WiFi connection. So ఇలా చెప్తే సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, Do you have a quiet place to work at home?
సో ఇచ్చిన క్వశ్చన్ మీనింగ్ తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీ హౌస్లో క్వైట్ అంటే సైలెంట్గా ఉండే ప్లేస్ రూమ్ ఉందా? Yes, I have room, separate room ఉంది, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ సౌండ్ రాదు, ఎటువంటి నాయిస్ రాదు. నేను మీటింగ్ అలాగే వర్క్ చేయడానికి నాకు సపరేట్ రూమ్ ఉంది, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నాయిస్ రాదు. సో దానికి ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. చూడండి, yes I have separate room. ఇక్కడ చూడండి, ల్యాప్టాప్ ఉన్నదాన్ని I have అన్నాం కదా, ఇక్కడ కూడా అంతే, I have separate room. Yes, I have separate room for work. Work చేసుకోవడానికి నాకు సపరేట్ రూమ్ కూడా ఉంది. There is a zero background noise అంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఏమీ రాదు. చూడండి, క్లియర్గా అర్థం చేసుకోండి, ఇది జస్ట్ తెలుగు మీడియం వాళ్ళైనా సరే సింపుల్గా చెప్పేయచ్చు అనమాట. చూడండి, there is zero background noise. So అయితే I can attend calls and meetings smoothly. నేను కాల్స్ని, మీటింగ్ని, వర్క్ని అన్నిటిని కూడా స్మూత్గా డీల్ చేస్తాను. సపరేట్ రూమ్ ఉంది కాబట్టి, బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఏమీ లేదు కాబట్టి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు కాబట్టి నేను కాల్స్ కానీ మీటింగ్స్ స్మూత్గా ఇలా డీల్ చేస్తాను. సో ఇది ఇంగ్లీష్లో చెప్పాలి. Next question, why do you want a work from home job? Why do you want a work from home job? ఎందుకు మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కావాలి? ఎందుకంటే మనకు ట్రావెల్ చేయలేము, అలాగే ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండొచ్చు. చూడండి దాన్ని, it saves travel time and allows me to focus completely on my work. So travel మనం చేసే ట్రావెల్కి ఒక వన్ అవర్ పడుతుంది. ఆ వన్ అవరే మనం ఇంటి దగ్గర ఉండి వర్క్ అన్నది చేసుకోవచ్చు కదా. Next, I can be more productive and efficient work from home. So ఇలా సింపుల్గా ఇంగ్లీష్లో చెప్పాలి. నెక్స్ట్ చూడండి, దీనికి ఇంకా యాడ్ చేసుకోవచ్చు అంటే ఫ్యామిలీతో సపోర్ట్గా ఉండి అటు వర్క్ చేసుకుంటూ ఇటు ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండడం, ఇది కూడా చెప్పుకోవచ్చు. So next question, can you work without a manager watching you? అంటే మేనేజర్ మిమ్మల్ని చూడకుండా వర్క్ చేయగలరా? ఎస్ అబ్సల్యూట్లీ, అంటే నేను వర్క్ చేయగలను. Yes absolutely, I am honest. నేను హానెస్ట్గా వర్క్ చేస్తాను, డిసిప్లైన్గా, హానెస్ట్ అండ్ డిసిప్లైన్గా వర్క్ చేస్తాను. I will complete my daily target on the time. So time కల్లా మేనేజర్ చూడకపోయినా నా వర్క్ నేను హానెస్ట్గా అంటే నిజాయితీగా అండ్ డిసిప్లైన్గా నా వర్క్ అన్నది కంప్లీట్ చేసుకుంటాను. సో ఇచ్చిన టాస్క్ ఆన్ the time కల్లా కంప్లీట్ చేసుకుంటాను. దీన్నే ఇంగ్లీష్లో చూడండి, yes absolutely, I am honest and discipline, I will complete my daily target on the time. So even without supervision, manager చూడకపోయినా ఈ వర్క్ అలాగే హానెస్ట్ డిసిప్లైన్గా వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటాను. సో ఇలా సింపుల్ సెంటెన్స్తో, సింపుల్ ఇంగ్లీష్ సెంటెన్స్తో ఈజీగా థర్టీ సెకండ్స్లో ఆన్సర్ చేయాలి. సో ఇంకా రిమైనింగ్ క్వశ్చన్స్ అయితే చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, fifth question, tell me about yourself. So మీ యొక్క సెల్ఫ్ గురించి అయితే చెప్పాలి. అంటే మీ యొక్క నేము, ఎక్కడి నుంచి వస్తున్నారు, మీరు ఏ స్టడీ కంప్లీట్ చేశారు, సో మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్ గురించి ఇలా చెప్పాలి. సో సెల్ఫ్ అబౌట్ గురించి, మీ యొక్క సెల్ఫ్ అబౌట్ గురించి నేను ఆల్రెడీ ఒక సపరేట్ వీడియో అయితే చేశాను. అంటే తెలుగు మీడియం వాళ్ళకి కానీ అస్సలు ఇంగ్లీష్ మాట్లాడతాం రాని వాళ్ళకి స్టెప్ బై స్టెప్, అంటే ఇప్పుడు మనం ఈ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అయితే ఇలా చెప్తే సరిపోతుంది. అదే ఏదైనా మీరు జాబ్ ఇంటర్వ్యూస్కి గట్టా వెళ్ళాలంటే సో మీ యొక్క గోల్స్ అని, అలాగే స్ట్రెంగ్స్, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఎలా చెప్పాలి ఏంటన్నది ఒక లాంగ్ వీడియో అయితే చేశాను, చూడండి. సో ఎవరి ఎవరికైనా హెల్ప్ అవుతే, లేకపోతే లేదు. ఈ communication skill test, Kaushalam communication skill టెస్ట్లో అయితే ఇలా సింపుల్గా ఒక టూ త్రీ లైన్స్తో చెప్తే సరిపోతుంది. సో అది ఎలా చూద్దాం. Good morning, my name is, ఒక మీ నేమ్ చెప్పుకోవాలి, అలాగే మీరు ఎక్కడి నుంచి వచ్చారు. చూడండి, good morning, my name is Soujanya, I am from Rajahmundry. I recently completed my graduation. I am a self disciplined person with good communication skills. I am ready to start working immediately. ఇలా సింపుల్గా చెప్తే సరిపోతుంది. సింపుల్గా ఒక టూ త్రీ లైన్స్ వచ్చేలా చెప్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇచ్చిన క్వశ్చన్కి జస్ట్ మనకి థర్టీ సెకండ్స్లో ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి ఇలా చెప్తే సరిపోతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, what languages can you speak? మీరు ఏ లాంగ్వేజెస్ మాట్లాడతారు? చూడండి, I am fluent in Telugu and English. మీరు ఇంకేదన్నా హిందీ మాట్లాడాలి, హిందీ మాట్లాడితే హిందీ కూడా చెప్పుకోవచ్చు, తమిళ్, మీకు వచ్చిన లాంగ్వేజెస్ అయితే చెప్పండి. I am fluent in Telugu and English. I can speak politely and clearly with customers. కస్టమర్స్తో నేను క్లియర్గా మాట్లాడతాను. చూడండి, I am fluent in Telugu and English. I can speak politely and clearly. So polite and క్లియర్గా విత్ కస్టమర్స్తో మాట్లాడి సాల్వ్ క్వైరీస్. ఇలా సింపుల్గా టూ లైన్స్ చెప్తే సరిపోతుంది. Are you ready to work nine hours daily? మీరు వర్క్ డైలీ నైన్ అవర్స్ చేయడానికి రెడీగా ఉన్నారా? So yes, I am available for full time work. Full time work చేయడానికి నేను available. I can dedicate to eight hours to nine hours daily. So eight నుంచి నైన్ అవర్స్ వరకు కూడా వర్క్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. I am flexible with shift timings. నేను షిఫ్ట్ టైమింగ్స్ అయినా, అంటే day shift, night night shift ఇలాంటివి కూడా నేను అవర్స్ అయినా ఏ షిఫ్ట్ అయినా నేను వర్క్ అయినా చేస్తాను. సో ఇలా టూ లైన్స్ చెప్తే సరిపోతుంది. Yes, I am available for full time work. I can dedicate eight to nine hours daily and I am flexible with shift timings. ఇలా టూ లైన్స్ చెప్తే సరిపోతుంది. ఇంకా రిమైనింగ్ త్రీ క్వశ్చన్స్ ఉన్నాయండి. అంటే ఇప్పటి వరకు ఇంతకు ముందు అడిగిన కౌశలం స్కిల్ టెస్ట్లో అడిగిన క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, eighth question, do you have basic computer knowledge? మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా? So yes, I am good typing. అంటే టైపింగ్ చేయడం వచ్చు, ఎంఎస్ ఆఫీస్లో వర్డ్, ఎక్సెల్, ఇంటర్నెట్ బ్రౌజింగ్ ఇవన్నీ కూడా తెలుసు. I can also learn new software very quickly. So నేను కొత్తగా ఈ సాఫ్ట్వేర్ స్కిల్స్ని కూడా క్విక్గా నేర్చుకుంటున్నాను. సో ఇలా మనం సింపుల్గా చెప్పాలి. చూడండి, yes, I am good at typing, M S Office, Word, Excel and internet browsing. I can also learn new software very quickly. So ఇలా సింపుల్గా మనం, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో మనకి మెయిన్ ఉండవలసింది కంప్యూటర్ స్కిల్. అంటే సో మనం ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ వర్క్ చేయాలి కాబట్టి కంపల్సరీ కంప్యూటర్ గురించి తెలిసి ఉండాలి. సో ఒకవేళ తెలియకపోయినా మీరు ఇలా చెప్పండి, ఫర్దర్గా నేర్చుకోండి. Yes, I am good typing. Typing చేయడం వచ్చు, ఎంఎస్ ఆఫీస్ గురించి, ఎక్సెల్ గురించి, వీటిలన్నిటి గురించి తెలుసు. ఇలా చెప్తే సరిపోతుంది. ఎందుకంటే థర్టీ సెకండ్స్లో అయిపోవాలి కాబట్టి ఇలా సింపుల్గా చెప్తే సరిపోతుంది.
Next question, how do you handle work pressure? మీరు ఎలా వర్క్ ప్రెషర్లో ఉన్నప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తారు? I stay calm, కామ్గా ఉండి సో టాస్క్ గురించి ప్లాన్ వేసుకొని ఫోకస్ చేసి ఫినిష్ the work. చూడండి, I stay calm and plan my task. I focus on finishing one task at a time to manage pressure effectively. So ఇలా సింపుల్గా టూ లైన్స్ చెప్తే సరిపోతుంది. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ చూడండి, will you leave this job if you get the outside offers? అంటే అవుట్ సైడ్ ఆఫర్స్, మీరు ఫర్ ఏదన్నా బయట నుంచి ఆఫర్ వచ్చింది, మీరు వర్క్ చేస్తున్నారు, బయట నుంచి ఒక ఆఫర్ వచ్చింది, వదిలేసి వెళ్ళిపోతారా? చూడండి, నో, ఎప్పుడు కూడా, ఎందుకంటే మనం ప్రజెంట్ చేస్తున్న వర్క్ని మధ్యలో వదిలేం కదా, సో దాన్నే చెప్పాలి. No, I am looking for a stable long term career, I want to work grow with this company. ఇలా మనం టూ లైన్స్లో చెప్తే సరిపోతుంది. సో ఇదండి కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో ఇప్పటివరకు అడిగిన క్వశ్చన్స్ అయితే ఇవన్నమాట. ఇంకా ఈజీగా ఎలా చెప్పాలి, ఏంటి అసలు ఎలా మాట్లాడాలి, ఏమేమి మిస్టేక్స్ చేయకూడదు, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, అన్నిటి గురించి ఒక వీడియో చేసా అన్నా కదా, అది కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, అది ఒకసారి చూస్తే క్లారిటీ వస్తుంది. ఇంకా వాటిపై ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు ఏంటన్నది నేను ఫర్దర్గా షేర్ చేస్తుంటాను. సో ఆ లోపల మన ఛానల్ ఫాలో అవుతుండండి. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching. See you to next video. Please do like, share and subscribe. Bye bye.